హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు నేను చెప్పే ఒక స్టోరీ అంటే ఇది కథలా ఉంటుంది కానీ బట్ నాకు తెలిసిన సరౌండింగ్స్లోది, నేను కళ్ళతో చూసింది మా దగ్గరలోది. యాక్చువల్గా వాళ్ళు చాలా పెద్దవాళ్ళు అనమాట, మా అమ్మ తాతగారు అవుతారు. వాళ్ళు చాలా పల్లెటూరు అనమాట, అది చాలా కుగ్రామం అది. సో అక్కడ వాళ్ళు చాలా కష్టపడి చేసుకుంటూ జీరో అండి, జీరో నుంచి వాళ్ళు చాలా కష్టపడి కూలి పనులకి వెళ్ళి చేలో పనులకు వెళ్తారు చూసారా, అలా వెళ్తూ వాళ్ళకి ఇద్దరు మగపిల్లలు. సో వాళ్ళని ఏదోలా కష్టపడి చదివించుకుందాం అనుకున్నారు. బట్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఒక అబ్బాయికి చదువు అవ్వలేదు, ఒక అబ్బాయికి చదువు అబ్బింది. సో కొంచెం చదువుకుంటున్నాడు, ఓకే తను బాగానే ఉంది కదా అని అనుకుంటూ వాళ్ళు తిన్నా తినకపోయినా, ఈవెన్ మీరు నమ్ముతారో లేదో, వాళ్ళ దొడ్లో పండిన కూరగాయలు ఏదైతే ఉంటాయో వాళ్ళ ఇంట్లో ఒక సెంటు భూమిలో ఒక చిన్న పాకండి వాళ్ళది, దాంట్లోనే ఒక 2 గదులే వేసుకుని వాళ్ళు ఉంటారు చిన్న చిన్నగా. బయట ఉన్న కొద్ది సందులో చిన్న చిన్న కూరగాయ మొక్కలన్నీ పెట్టుకుని ఆకుకూరలు వాటితోనే వాళ్ళు అన్నం కూరలు వండుకుంటారు, చేలో పండిన బియ్యమే తింటూ. నాకు తెలిసినప్పటి నుంచి వాళ్ళు అదే లైఫ్ స్టైల్లో ఉన్నారు, ఉండేవాళ్ళు. నాకు అయితే వాళ్ళ అంత కష్టపడి పైకి వెళ్ళిన వాళ్ళు day by day day by day day by day ఏమైందంటే, ఒక బాబు చదువు వదిలేశాడు, నేను చదవలేను అని ఆయన. సో సరే అని చెప్పేసి ఆయనతో ఏదో చిన్నగా వాళ్ళ చుట్టాలది ఏదో చిన్న బిజినెస్ ఏదో ఉంటే అది చూసుకోమని అక్కడికి పంపించారు. దాంట్లో అబ్బాయికి నెల జీతంలాగా ఆయనకి అలా ఇచ్చేవాళ్ళు అనమాట. ఆయన కూడా నియర్ బై 40, 45లోకి వచ్చే ఉంటాడు నాకు తెలిసి. వీళ్ళే ఇప్పుడు చాలా పెద్దవాళ్ళు అయిపోయి 90లోకి వచ్చేసారు కాబట్టి. సో అయితే ఇంకొక ఆయన ఉన్నాడు, తను వచ్చేసేసి యాక్చువల్గా అదే లైఫ్ స్టైల్లో వాళ్ళు అలా ఉన్నారు. బట్ ఇంకో అతను వచ్చేసి కంప్లీట్ ఒక బ్యాడ్ హ్యాబిట్స్, చదువు అంతా మిస్యూజ్ చేసేసుకుని కంప్లీట్ ఒక బ్యాడ్ సిచ్యువేషన్స్లోకి వెళ్ళిపోయి, బ్యాడ్ ఫ్రెండ్స్ సర్కిల్లోకి వెళ్ళిపోయి నానా నరకం చూపిస్తూ చాలా ఇబ్బంది పెడుతూ వాళ్ళని చాలా సఫర్ చేశారు. సో ఇంకా ఆ అబ్బాయి ఒక ఫైనల్ స్టేజ్, ఒక పిచ్చి స్టేజ్కి వెళ్ళిపోయాడు. సో ఆ బాధలన్నీ ఆవిడ దిగమింగుకుంటూ చేసుకుంటూ ఆ వయసులో కూడా చేలోకి వెళ్ళి కష్టపడి ఆ తాతగారికి కావాల్సినవి అమర్చుకుంటూ చేసుకుంటూ ఆ ఉన్న కొద్దిలోనే వాళ్ళు జాగ్రత్తగా మందులు మాకులు అన్నీ వేసుకుంటూ చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇద్దరు అబ్బాయిలు 50 ఏళ్ళకు వచ్చినా కానీ కనీసం ఒకడు అసలు కంప్లీట్ ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో తెలియని పిచ్చి పిచ్చిగా తిరిగే స్టేజ్ ఒకటిది. ఒకళ్ళు వచ్చేసి కనీసం తల్లిదండ్రులకు ఒక చేతిలో ఒక 5,000 పెట్టే స్టేజ్ కూడా లేని కొడుకు ఇంకొక అతను అనమాట. అతను కూడా అసలు మ్యారేజ్ అనేది చేసుకోలేదు, ఎందుకంటే లైఫ్లో సెట్ అవ్వలేదు, నేనే తినలేకపోతున్నాను ఇంకా వచ్చే వాళ్ళకి ఏం పెడతాను అనే టైప్లో వాళ్ళు ఉన్నారు. వీళ్ళిద్దరూ మాత్రం 100% కష్టజీవులు. అండ్ ఊళ్ళో కూడా వాళ్ళకి చాలా మంచి పలుకుబడి ఉంది, పేరుంది. కాయ కష్టం చేసుకుని బతికిన వాళ్ళైనా సరే అయ్యి ఉండొచ్చు. ఏ రోజు ఎవరి దగ్గర ఒక అర్ధ రూపాయి తెచ్చేవాళ్ళు కాదు, అలా అని వీళ్ళు ఇచ్చే స్టేజ్లోనూ వీళ్ళకి లేదు. వాళ్ళు వచ్చిన దాంట్లో వారు సరిపెట్టుకుంటూ చేసుకుంటూ జాగ్రత్తగా చేసుకుంటూ ఉండేవాళ్ళు. అలాంటి వాళ్ళకి ఏమి అయిందంటే ఇప్పుడు ఆ చిన్నతను ఎలాగో పిచ్చి పిచ్చిగా తిరుగుతూ చేస్తూ ఇదవుతూ ఎట్లానో ఒక యాక్సిడెంట్ అయిపోయి కాలు చెయ్యి ఫ్రాక్చర్ అయిపోయి ఒక హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉన్నాడని ఎవరో చెప్పారు. సో అది చూసి ఆ తల్లి తట్టుకోలేకపోయింది. బట్ ఫైనల్గా ఏమి చేయలేక ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చిన వరకు ఇచ్చి ఇప్పుడు ఆ అబ్బాయిని తనే చూసుకుంటూ ఇంట్లోనే ఆ వయసు అంటే ఆల్మోస్ట్ ఒక 45-50 ఏళ్ళు ఉన్న అతన్ని ఆవిడ సపర్యలు చేస్తూ ఉంది. ఒక మైండ్ కూడా కరెక్ట్గా ఉండి లేని బ్యాడ్ హ్యాబిట్కి అడిక్ట్ అబ్బాయిని ఆయన్ని చూస్తూ ఆవిడ హెల్త్ ఆవిడ చూసుకుంటూ ఆ వయసులో అలా చేసుకుంటూ ఉన్నారు. నెక్స్ట్ ఇంకో అబ్బాయి ఎవరైతే మూవ్ ఆన్ అయ్యి బయట ఉన్నాడో తనది కనీసం ఈ మినిట్ కూడా కొంత కూడా కోఆపరేషన్ లేదు, వాళ్ళని చూసుకోవటం అనేది లేదు, ఏమీ లేదు. నెక్స్ట్ ఫైనల్గా వంతులా పెట్టుకుని అసలు వాడిని చూస్తున్నారు బాగానే ఇంట్లో కూర్చోబెట్టి, నాకు కూడా ఏదైనా ఇరిగితే బాగుండు, నేను వచ్చి మీతో పాటు ఉండొచ్చు, మీరే నన్ను పోషించండి, లేకపోతే నెలకు నెలకి మీరే ఎంత ఏదో ఇవ్వండి అనే టైప్లో మాట్లాడుతూ వాళ్ళని చాలా ఇరిటేట్ చేస్తూ ఉన్నారు. ఈ ప్రెజర్ అంతా తట్టుకోలేక తాతగారు అయితే చనిపోయారు, ఒక 8 మంత్స్ బ్యాక్ చనిపోయారు. సో ఇంకా ఆ బాధ వాళ్ళ హస్బెండ్ అన్ని సంవత్సరాలు వాళ్ళు చాలా లాంగ్ జర్నీ అనమాట వాళ్ళిద్దరిది కూడా. సో ఇన్ని లాంగ్ జర్నీలో చాలా అప్ అండ్ డౌన్స్ చూసుంటారు. సో ఆయన పెద్ద ఆయన చనిపోయేసరికి ఆవిడ మెంటల్గా కూడా చాలా డిస్టర్బ్ అయిపోయారు. ఇలా చనిపోయారు, నా జీవితానికి ఏంటి సుఖం, అప్పటికి ఇప్పటికీ కష్టపడుతూనే వచ్చాను, అయినా కనీసం లాస్ట్ చనిపోయేటప్పుడు కూడా ఒక్కరోజు ఒక్క నిమిషం కూడా నేను కూర్చోవడానికి లేదు, పడుకోవడానికి లేదు, ఒకవేళ ఇంత చాకరీ చేసినా నాకు అసలు విలువ కూడా లేదు కదా అని మెంటల్గా ఆవిడ కూడా బాగా డిసప్పాయింట్ అయిపోయింది. అలా అవన్నీ చూసుకుంటూ చూసుకుంటేనే మంచంలో ఉన్న ఎవరైతే ఉన్నారో అతను వచ్చేసేసి కొంచెం తను ఎడిక్ట్ అయి ఉన్నాడు కాబట్టి వేరే వేరే వాటికి ఆ మెంటల్ హెరాస్మెంట్ అనేది తనకు తెలియక తట్టుకోలేక తనకు తనే అటు ఇటు డేక్కుంటా వెళ్ళిపోయి ఆ దగ్గరలో ఉన్న ఒక బావిలో అయితే దూకేసేసాడు. సో తను వెంటనే చుట్టుపక్కల పల్లెటూరు కాబట్టి చూసి తీసిన వాళ్ళు తీశారు, కానీ బట్ అయినా కానీ అతను కూడా చనిపోయాడు. వాటర్ అన్నీ మింగటం వల్ల చేయటం వల్ల ఆల్రెడీ కొంత హెల్త్ ఇష్యూ ఉండటం వల్ల తనైతే బతికించుకోలేకపోయారు. సో చూడండి మనిషికి ఎన్ని దెబ్బలో చూడండి. ఇవన్నీ చూస్తూ కూడా ఆవిడ ఒక శవం కంటే దారుణంగా అలా ఉంటూ స్టిల్ ఈ రోజుకి ఆవిడకి ఇప్పుడు నాకు తెలిసి 92 ఇయర్స్ ఉండుంటాయి. ఈ రోజుకి ఆవిడకి ఒక షుగర్ కానీ బీపీ కానీ ఎలాంటి జబ్బు లేదు, ఒక్క మనోవేదన తప్ప. ఎందుకంటే ఆవిడకి ఏ ఇయర్లో పెళ్ళయిందో ఏమో మనకు తెలియదు. అప్పటికి ఇప్పటికీ వాళ్ళ భర్త కోసం, ఇంటి కోసం, పిల్లల కోసం, రోజువారీ గడపడం కోసం, చేసుకోవటం కోసం కష్టాలు పడుతూ స్ట్రగుల్స్ పడుతూ చాలా అప్ అండ్ డౌన్స్ లీడ్ చేస్తూ చేస్తూ చేస్తూనే ఉంది. సో ఆవిడ ఒక కంకర రాయి కంటే ఎక్కువగా మారిపోయింది. కానీ ఎన్ని స్ట్రగుల్స్ చూసి చూడండి, భర్త చనిపోయాడు, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఒక ఆడపిల్ల కూడా పుట్టి చనిపోయింది. ఒక 6 ఇయర్స్ అలా పెరిగిన తర్వాత తను చనిపోయింది. అది కూడా నిజం చెప్పాలంటే బాధే. 6 ఇయర్స్ పెరిగిన పాప చనిపోయిందంటే ఆ టైంలో ఆడపిల్ల కోసం వాళ్ళు ఉంచుకున్నారు. బట్ అయినా ఆడపిల్ల కూడా చనిపోయింది, ఇది అయిపోయింది. నెక్స్ట్ ఉన్న ఇద్దరు కొడుకులు సెట్ అవ్వలేదు. నెక్స్ట్ వీళ్ళని పట్టించుకునే స్టేజ్ లేదు, వీళ్ళ కాయ కష్టం వీళ్ళదే. అండ్ ఇంకో అబ్బాయి వేరే వేరుగా ఎడిక్ట్ అయిపోయి ఎటో ఒకటి వెళ్ళిపోయాడు. అది మానసికంగా చాలా దెబ్బ అది ఏ తల్లిదండ్రులకైనా సరే. సరే బాగున్నా బాగోపోయినా ఉన్నంతలో చూసుకుందాం, మరి కాలు చెయ్యి ఇరిగొచ్చాడు కదా అనుకుని పాపం ఉన్నంతలో అలానే నానా చాకరీ చేసుకుంటూ చూస్తూ చేస్తూ ఉంది. ఆ అబ్బాయి మెంటల్ కండిషన్ ఇది అవ్వలేక ఎక్కడికో వెళ్ళిపోయి బావిలో చనిపోయాడు. అదొక బాధ, తల్లిగా చాలా బాధ ఉంటుంది. వాడు మంచివాడు అన్నాడో చెడ్డాడు అనేది పక్కన పెట్టేస్తే తల్లికి అనేది చాలా బాధ అది. నెక్స్ట్ ఇంకో అబ్బాయి వచ్చేసేసి అలా ఉన్నాడు, తన దాన్ని తను ఉంటాడు. అసలు అమ్మ బతికుందా లేదా, చచ్చిందా లేదా, తిందా లేదా ఏం పట్టించుకునే స్టేజ్ అయితే ఆ అబ్బాయి ఉండడు అనమాట. తన వేలో తను వర్క్ చేసుకున్నాడా, తను తిన్నాడా, ఉన్నాడా. ఈవెన్ ఒక 100 రూపాయలు, 1000 రూపాయలు, 5000 అవసరమైతే ఇంకా అమ్మనే అడిగి తీసుకునే స్టేజ్. అమ్మ నీ దగ్గరే ఉన్నాయా, ఒకదాని నువ్వేం చేసుకుంటున్నావు ఆ డబ్బులు అని అడిగే టైప్ స్టేజ్ అనమాట ఆయన. సో నాకైతే ఈ మధ్యకాలంలో నేను చాలా రోజులైంది వాళ్ళ దగ్గరికి వెళ్ళి, కొన్ని సంవత్సరాలు అయింది. వాళ్ళ ఊరు అక్కడ ఇంటి దగ్గరలో ఒక ఫేమస్ టెంపుల్ అయితే ఉంది. సో నేను అక్కడికి ఒకసారి టెంపుల్కి వెళ్ళి చాలా రోజులైంది కదా అని చెప్పి అక్కడికైతే వెళ్ళాను. వెళ్ళినప్పుడు జనరల్గా నాకు న్యూసెస్ అన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి కాబట్టి ఈ మధ్యకాలంలో జరిగినవన్నీ విని నాకే చాలా బాధ అనిపించింది. ఆవిడ ఈ రోజుకి స్టోన్లా 93 ఇయర్స్ ఆవిడ పని ఆవిడ చేసుకుంటున్నారు, ఆవిడ ఆవిడే వండుకుంటున్నారు. ఇంకా ఆవిడకి ఎవరి మీద ఆశ లేదు, ఎవరో చూస్తారని ఇది లేదు. అలా అని బాధ కూడా ఆవిడ పడటానికి కూడా ఛాన్స్ లేదనమాట. బాధపడి నేను పడుకుంటే నాకు ఎవరమ్మా నోట్లో నీళ్ళు పోసేది, నేను బాధపడటం వల్ల ఉపయోగం ఏంటమ్మా, లేదు కదా అనే నేను నా బతుకు దేవుడిచ్చిన బతుకు, ఆయన తీసుకెళ్ళే వరకు ఇలానే చేసుకుంటాను, అంతవరకే తల్లి నేనేం చేయగలను అనే టైప్లో మాట్లాడింది. నాకు నిజంగా ఆవిడ బాధను చూస్తే చాలామంది మనం పడుతుంటాం, చాలా చాలా పడుతుంటాం, అది కామన్. కానీ ఆ వయసులో కూడా అసలు ఆవిడ అన్ని బాధలు పడుతూ అలా ఉన్నారు అంటే నిజంగా నాకు చాలా నేర్చుకోవాలి కదా, ఎంత స్టోన్లో అయిపోయి ఎన్ని ఒడిదుడుకులు తట్టుకుని ఆవిడ అలా నిలబడింది అని అయితే నాకు అనిపించింది, బాధ అనిపించింది. అట్ the same time ఆవిడ అలా స్ట్రాంగ్గా నిలబడినందుకు హ్యాపీగా అనిపించింది. మనందరం ఆవిడ దగ్గర చాలా నేర్చుకోవాలి, ఇలానే ఇలానే బతకాలి. ఎన్ని అప్ అండ్ డౌన్స్ వచ్చినా మనుషులన్నాక ఆవిడకే కాదు మనకి వస్తాయి, కొంచెం కుడి ఎడంగా అలానే వస్తుంటాయి. కొంతమందికి ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. ఎన్ని ఎలా వచ్చినా ఏమైనా మన కోసం ఎవరు ఉన్నా లేకపోయినా మన కోసం మన బతుకు అనేది అయితే మనం నిజాయితీగా నీతిగా ఉన్నంతలో కష్టపడుతూ బతకాలి అనేదే నా ఒపీనియన్ కూడా. సో అందుకే ఆవిడ స్టోరీ అనేది, ఆవిడ జీవిత చరిత్ర అనేది ఇలా చెప్తున్నాను. ఇంకా ఆవిడ ఎన్ని రోజులు బతుకుతారో, ఎన్ని సంవత్సరాలు బతుకుతారో తెలియదు, కానీ ఆవిడ ఉన్న రోజులు అలా ఆవిడ కష్టపడుతూనే ఉంటుంది, అలానే చేసుకుని తినాల్సిందే, ఆవిడకి ఆప్షన్ లేదు. ఆవిడకి ఆత్మాభిమానం చాలా ఎక్కువ. ఎవరన్నా నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు పిలిచినా కానీ ఆవిడ రాదు, తినదు.
భగవంతుడు ఆవిడ తిరుగుతూ తిరుగుతూ చనిపోవాలి, ఆవిడ మంచం మీద పడుకునే స్టేజ్ ఒక్కరోజు కూడా రాకూడదని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగా అదైతే భగవంతుడు చూడాలి, చెయ్యాలి, అది నా కోరిక. జస్ట్ మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో చేశాను. Thank you.